ఇది ఎవరిది?
నాది.
కనకమ్మది.
ఓకే.
ఇంకా ఎట్లా ఉంటుంది, అదిరిపోతుంది ఏదైనా.
ఒక రోజు వేసుకుంది ఇది జడ, ఆడ పార్క్ లోకి పోగానే ఊడిపోయింది అది.
కింద పడిపోయింది.
ఆ.
చూస్తున్నా. వచ్చింది నా.
స్కిన్ డాక్టర్ ఎక్కడున్నాడో చూడమ్మా హైదరాబాద్లోని.
ఎందుకు?
లాభం లేదు, వెనకాల ఈపు మీద తగ్గట్లేదమ్మా.
ఉమ్.
అది ఆ క్రీమ్ ఇచ్చాడు, మొన్న కూడా ఇచ్చాడు, అది రాసిన 2 రోజులు 3 రోజులు అనుగుతున్నాయి, మళ్ళీ నాలుగో రోజు మళ్ళీ వచ్చేస్తున్నాయి.
ఉమ్. ఎండ తగలకూడదని చెప్పిండ్రా నన్నుగా.
ఎండే స్కిన్కి ఎండ తగలకుండా మీరు పైన జాకెట్ బ్లౌజు. అమ్మయ్య, మా అమ్మమ్మ గుర్తొచ్చిందమ్మా. మా అమ్మమ్మ గారు వేసేవారు ఇలాగా.
ఇంకా అది ఊడదు సాయంత్రం వరకు.
అమ్మయ్య, హ్యాపీ. ఫస్ట్ నైట్ ఎలా ఉన్నదో అంత బాగుందమ్మా. అబ్బా,
వాళ్ళు భయపడతారు నీ డైలాగులకి.
అమ్మా. ఆవిడ ముందే నవ్వుతూ వచ్చేసింది నా దగ్గరికి ఆవిడ. కటింగ్ వల్లనే మొక్కలు వస్తాయమ్మా, మొక్కలు కనిపించకుండా అల్లు.
ఎంత సూపర్గా అల్లుతా ఉందో.
ఊడదు ఇంకా. నువ్వు ఎగిరినా డ్యాన్స్ చేసినా ఊడదు.
బిడ్డ అది ఫస్ట్ నుంచి అక్కడి నుంచి అల్లించేసింది ఆవిడ.
ఉమ్.
అది హీరోయిన్లు వేస్తారు అలాగా, వాళ్ళు అసిస్టెంట్లు వేస్తారు వాళ్ళకి అలాగే ఓడుకుని.
ఉమ్.
మరి దుర్గా వాళ్ళు అలాగే ఇలాగే వేస్తుంది.
ఉమ్.
ఇవన్నీ మోల్డ్ మోల్డ్. ఇదంతా నా ఐడియాతోటి చేసుకున్నాను.
ఉమ్. ఆ.
ఇది నేను కట్ట చేయగానే నల్లోడికి సాయి ఆడికి తెలిసిపోయింది తెలుసా.
ఉమ్.
ఏంటో మళ్ళీ ఈ కటింగ్ ఎప్పుడు వేయించుకున్నాము అని అడుగుతున్నారు వాళ్ళు.
ఇంత కరెక్ట్గా జడ అట్టేస్తుందంటావు?
ఉమ్.
నేర్చుకుందంటావా?
ప్రాక్టీస్.
ప్రాక్టీసా? ఎందుకంటే ఆ అమ్మాయికి కూడా నీలానే జడ ఉంది, అందుకని అలవాటు అయిపోయింది అనుకుంటా.
అలవాటు.
లేదు, నా హెయిర్ కట్ చేయించుకున్నా రీసెంట్గా.
ఉమ్.
అమ్మా, నీకోసం ఒక అతను పూలు తీసుకొస్తున్నాడు చూడు.
అతను అంటే ఏంటి, నా లవరు.
నేను ఎవరా?
లవరు. అయ్యో బాబోయ్, చూసి బేవర్స్ ఈ పూలు వద్దమ్మా నాకు.
వావ్!
అయ్యో.
వద్దు వద్దు నాకు అవి.
వద్దా? ఆ పువ్వులు వద్దా?
మల్లె పూలు పెడితే పెట్టండి, లేదా మానేయండి.
ఇక్కడ మల్లెపూలు ఉండవు కదా, మల్లెపూలు
మల్లెపూలే.
ఆవిడ తెప్పిస్తుంది, ఆవిడ తెప్పిస్తుంది, మాట్లాడుకుని డబ్బులు ఇవ్వండి
ఉంటాయా?
ఈవిడ తెప్పిస్తారు.
ఆవిడకి.
సరే సరే.
అవును,
ఎంత తెలివి
చూసారా
మల్లెలు ఉంటేనే బాగుంటది.
పాపం. ఈ పాపం ఇంకా పెద్ద పూలు ఎడితే ఎలా కోసారు చూడండి.
అమ్మ జడ ఎలా ఉందో? గుర్రం తోకలా ఉంది అమ్మ జడ.
అవి ఎంత బాధపడుతుంది తల్లి.
గాడిద తోక ఉంటే చూడు.
ఉండుండి మావ మొండోనికిచ్చే వవ్వన్న వైనాల గొబ్బియ్యల, వాడు మొండోడు దండోడు తిరగని యాడే వవ్వన్న వైనాల గొబ్బియ్యల. పెట్టెల్ల సీరెలు పెట్టడున్నాయే వవ్వన్న వైనాల గొబ్బియ్యల, వాడు పెట్టనిస్తాడు గాని తిరగని యాడే వవ్వన్న వైనాల గొబ్బియ్యల. పెట్టెల్ల రైకెలు పెట్టడున్నాయే వవ్వన్న వైనాల గొబ్బియ్యల, వాడు కట్టనిస్తాడు గాని కదలని యాడే వవ్వన్న వైనాల గొబ్బియ్యల. ఉండుండి మామ మొండోనికిచ్చే వవ్వన్న వైనాల గొబ్బియ్యల, వాడు మొండోడు దండోడు తిరగని యాడే వవ్వన్న వైనాల గొబ్బియ్యల.
కింద ఎక్కువే వదిలేమ్మా. సూపర్.
సూపర్ క్లాస్ కొట్టు మరి.
ఎంత ఓకేనా?
ఓకే.
కనకమ్మ డాన్స్లో పాటల్లో ఇరగదీత్తండు పో.
మీ ఇద్దరు ఇప్పుడు డాన్స్ స్టెప్లు. నువ్వు అను అందం మేలే నీవని నేను పొగుడతాడు.
వా,
ఇప్పుడు వేసినావు ఈతలన్నీ ఈతలన్నీ హెయిర్ ఇప్పి చిలకాలు ఇట్లా కొడతా ఉంటా మిమ్మల్ని.
ఇగో ఇంకో పాట పాడు సీను. ఇంకో పాట పాడు.
ఒరే రంగస్వామి అను అనమ్మా అను ఇటు అను.
మంచి ప్రేమ పాట పాడు.
ఒరే రంగస్వామి,
అట్లా కాదు, ఒరే రంగస్వామి
ప్రేమ పాటలు అంటే ఇష్టం ఆమెకి.
ఒరే రంగస్వామి,
ఆ! వచ్చింది.
వాడితో పడుకుంటా వీడితో,
వాడితో పడుకుంటా వీడితో పడుకుంటా,
వాడు నీకేమవుతాడు నీకు
అయ్యా!
వాడు నీకేమవుతాడు, వాడు నీకేమవుతాడు.
అది డైలాగ్.
నువ్వు ఏం చెబితే నేను చెబుతాను, మళ్ళీ ఇక్కడి నుంచి ఏడిపించుకొస్తారు నల్ల ముఖం.
కనకమ్మ జడ బాగా వేసింది. ఇలాంటి జడ నీ
ఇంక రేపటి నుంచి నీ పెళ్ళానికి మొదలెడతానంటావు ఇప్పుడు.
లైఫ్లో వేసుకోలేదు నువ్వు ఇట్లాంటి జడ.
అవును, బాగా చేసింది ఆవిడ, ప్రాక్టీస్
బాగా వేసింది.
నా మీద
ఉందా పాపకి?
ఒకటే అంగి ఒకటే లుంగి
కాదు,
నాకు కూడా పంపాలి డ్యాన్సులన్నీ.
ఎన్ని రోజులు
ఇక్కడ కూర్చో,
ఏ
ఓకే.
ఇక్కడ కూర్చో.
ఉంది.
అమ్మా, ఆమె మేకప్ కూడా ఎత్తది.
ఓకే అమ్మా.
ముద్రష్టపు జనాలల్లో వచ్చి నన్ను తిట్టడానికి
నాకు
కొంచెం మేకప్ కూడా వేయండి.
నల్ల ముఖం కూడా అది ఇది అని మాట్లాడతాడు.
మేకప్ కూడా ఎత్తది ఆమె.
ఇంకా హీరోయిన్ అయిపోయింది ఈరోజు.
మేకప్ కూడా ఎత్తది ఇప్పటి ఆమె మా కోడలు.
ఏమకు అవసరం లేదు మేకప్.
ఏని ఏని
అద్దా
వీళ్ళు పేనాసోళ్ళు చూసావా?
ఆగో, పై డబ్బులు
మేకప్ అవసరమా? ఇప్పుడు
మరి అదే
ఇవ్వబడుతుంది ఆమెకు, ఇయ్యాలి
చెప్పు, నీ ఫ్రెండ్కి
మరి
కదా మరి.
అవసరమా మేకప్?
అదే మరి ఇవ్వాలి కదా మరి.
ఇప్పుడు కాదు, ఈ జుట్టు ఎవరు తమ్ముడు?
వద్దా?
ఈ జుట్టు ఎవరు ఎత్తురు ఆమెకు?
ఎవరు వేయరు.
ఇప్పుడు ఇట్లా ఎవరు ఎత్తురు?
జుట్టు మీకు అవసరం లేదు, మేము ఇప్పుతాం హెయిర్ అంతే.
చూసావా చూసావా, మూడు డబ్బులు అన్నారని అలా మార్చేస్తున్నారు మళ్ళీ.
ఆగో ఇప్పుతారట. అమ్మా గట్ల ఉండద్దు. ఆమెకు కూడా పాపం పనిడిచి పెట్టుకొని వచ్చింది కదా, ఎంతో కొంత ఇయ్యాలి. ఇప్పుడు పువ్వులు తెచ్చి పెడుతుంది, మేకప్ ఎత్తది. అద్దా
వద్దా?
ఏని
ఆ సూపులు చూసావా, సూపులు.
అద్దా
ఎందుకమ్మా నీకు?
ఆగో.
వెనకాల అబ్బాయి ఊ అన్నాడు, నీకేం దొరదా, అడిగలేం దొరదా నీకా? నాటకం చెప్తున్నా, నాటకం నువ్వుని.
చెయ్యి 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 ఇట్లా చెయ్యి
మరి రెండు సాంగ్లు పెట్టినమ్మా, నువ్వు అబ్బాయిని వినండి.
పాట పాడుతుండ ఆగా అబ్బాయి.
నువ్వు ఇది తీసేయమ్మా, బాలేదు తీసే.
ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు
తీసేసి ఒక ఇద్దరు రీల్స్ అంటే
అబ్బాయికి ఎంత వయసు ఉంటుంది అంటావు చెప్పు.
అమ్మా, ఇటు తిరుగు.
ఈ అబ్బాయిగా 22, 23.
జబర్దస్త్ చేస్తున్నాడు ఈ అబ్బాయి తెలుసా?
అవన్నీ కూడా ఎందుకు నీకు? నేను చేశాను నాటకం నువ్వుని.
ఎక్కడ చేసినావమ్మా నువ్వు? ఎక్కడ చేసినావు?
అమ్మ లుంగి తీసేసి ప్యాంట్ వేసుకో,
వద్దు ఈ పని.
లేదు.
ఇట్లయితే గుర్తుపడతారు ఈయన, ఇట్లంటే గుర్తుపడతారు.
లుంగి మీద బాగుంటుందా?
ఇట్లనే గుర్తుపడితే ఇట్లా లక్షల మంది అభిమానులు ఉన్నారు.
ఈయన మిలియన్లు పోతాయి నేను వీడియోలు.
2000 షార్ట్ ఫిల్మ్ చేస్తా. ఆ!
ఇడ్లీ ముక్కలు బాగానే ఉంది.
2000 షార్ట్ ఫిల్మ్ చేసినాడు ఆయన తెలుసా?
నేను చేశాను 5000. కార్డు నెంబర్ 24, 13 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
కార్డ్ నెంబర్ నాది 725 నా కార్డ్ నెంబర్.
నీ నెంబర్ ఎంత ఇది నాకెందుకు? ఇది దానైనా ఒక సాంగ్ పెట్టు.
సీను పాట పాడు.
ఏదమ్మా?
పాట పాడుతుండ ఆగు సీను, బాగా పాడిండు.
వావ్ What nice జుట్టు.
ఆ జుట్టు పడదు ఇంకా ఊరికి పోయే వరకు పడదు.
కూడదు పాప. మన వేసింది ఆమె సరిగానే వేసిన కానీ ఇప్పుడు బాగుంది జుట్టు.
బాగుంది. ఆవిడ వెళ్ళిందమ్మా.
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి లాగుతారు వీళ్ళు.
ఓయ్ నువ్వు అలాగే జ్ఞాపకాలకే.
ఇట్లా లేదమ్మా,
ఆగు సీను పాట పాడుతుండ ఆగు నువ్వు.
నువ్వు సాంగ్
ఆయన కంటెంట్ ఇస్తున్నామ్మా, నీ కొడుకుకి కంటెంట్ ఇస్తున్నా
ఓకే.
సీను పాడు.
నేను.
ఆవులో రెల్లన్నావులో
అటు అటు అటు.
ఆవులో రెల్లన్నావులు గావుల మే పెట్టి పోయుడెవ్వాలే. ఆవులో రెల్లన్నావులు ఆవులో రెల్లన్నావులో ఆవులో రెల్లనావులు గావుల మేపెటి బోయుడెవ్వాలే ఆవులో రెల్లనావులు
డాన్స్ చేయి.
ఆమెకి వద్దు, రీల్స్ కావాలి ఆమెకి, డాన్సులు కావాలా
ఆవులో రెల్లనావులో ఆవులో రెల్లనావులు గా సాపాలు కలిసిన బూడిదే తీరా ఆవులో రెల్లనావులు ఆవులో
దీనికి డాన్స్ లేదేం ముసలమ్మ.
ఓరి డ్యాన్స్ కాదు ఇది, యాక్టింగ్ ఇది.
రెల్లనావులో ఆవులో రెల్లనావులు గా వానదేవుడచ్చు ఎలుగు తలుపాయే ఆవులో రెల్లనావులు.
డ్యాన్స్
దండం పెట్టు.
ఈమెకి రీల్స్ కావాలబ్బా.
డ్యాన్స్.
పాట పాడేటప్పుడు నువ్వు దండం పెట్టుకోవాలి ఆ పాటకి.
ఒక ఒక ఫోన్లో అంటే పాట పెట్టు పాపం.
దా మరి నువ్వు చెప్పాలి కదా, ఇప్పుడు చెబుతావు అయ్యాకనే.
ఆయన ఎంత బాగా పాడిండు.
పాట సూపర్. మా అయ్యవారికి గెలితే నిండు నూరేళ్ళు ఇంకా పైకి రావాలి.
ఆగో అమ్మ, నా కోడలు పువ్వులు తెచ్చింది, పూలు పెట్టుకో.
వద్దమ్మా పెట్టిద్దా
ఎక్కువ
మేకప్ అంటే వేయరా, మేకప్ అంటే వెయ్యి ఆమెకు.
దమ్మా.
ఈమెకి గొప్ప ఉంటే బాగుండు కదా.
ఓయ్ నీకు పంచికట్టు ఉంటే బాగుండు, నువ్వు పంచికట్టు కట్టు మర్చిపోయి. నువ్వు నాకు దగ్గర ఫోన్ మూసి దగ్గర ఉండాలి కదా, నువ్వు పంచికట్టు కట్టు, ఫ్యాంట్ వేయకూడదు.
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
ఒరే కర్రోడా కూర్చోలేగా. ఏ కిల్లి తెచ్చావేంట్రా?
ఎక్కడమ్మా ఇక్కడ
కిల్లీలో కిల్లీలు తెచ్చావా?
ఇది కూడా పెట్టుకో. కిల్లులా ఈ పక్కన ఆకలి ఇక్కడ ఉన్నాయి అమ్మగారు, తెస్తా.
మళ్ళీ ఏంటి యాక్షన్ చేస్తున్నావు? ఎల్లు ముందెళ్ళరా, ఎల్లురా ముందు పని అంతా ఆపేసి.
దీని
ఏంటి కొనుక్కుంటున్నా?
కనకమ్మ పూలు భలే ఉన్నాయి కనకమ్మ. తిరిగి వెనక్కి తిరుగు, తిరుగు వెనక్కి తిరుగు.
చూసావా ముద్ద నష్టం అంటమ్మా.
వావ్ సూపర్, భలే పెట్టింది పో.
మస్తుంది, సూపర్.
ఫ్లవర్ కూడా పెట్టినా.
దమ్మా ఇలా వచ్చి
నీ లైఫ్లో ఇట్లా పెట్టలేదు ఎవరు, బాగా పెట్టింది.
అమ్మా ఉండనమ్మా,
నువ్వు ఎదవేషాలు వేయకు రాజు.
ఉండండి బాగుంటుంది.
నువ్వు
ఆమె నాకు పోతుంది, ఆమె మేకప్ వేయమంటారా?
కమ్మలేవి?
అమ్మ మేకప్ అంటే ఏమంటావా?
కమ్మలు
వద్దా
సాజిద్ అడుగు.
కమ్మలు కమ్మలు తెచ్చుకున్నావమ్మా?
ఏమ్మా మేకప్ అంటే ఏమంటావా? ఎంత తీసుకుంటావమ్మా చెప్పు
మేకప్ప చెప్పమ్మా,
చెప్పురా అంజలి.
చెప్పు.
చెప్పు.
ఆయన ప్రొడ్యూసర్ మనకి.
నాకు ఊరికే పై పైన రుద్దితే చాలమ్మా, పై పైన రుద్దితే చాలు.
ఆగో ఇక్కడనే ఉన్నాడు, డబ్బులు ఇస్తాడు, చెప్పే చెప్పురా.
ఎంత తీసుకుంటావు చెప్పేమ్మా.
అమ్మ నువ్వు కెమెరాలో కనపడొచ్చా?
అమ్మా అమ్మా
వద్దు,
వద్దా?
వద్దు వద్దులే.
పర్మిషన్ రాలే ఫస్ట్ నుంచి.
మా కొడుకు నుంచి పర్మిషన్ రావాలి. ఇగో డబ్బులు చెప్పేసి
అడగాలి కదా ముందే, మళ్ళీ డిలీట్ చేయాలంటే మళ్ళీ కష్టం అవుతుంది అందుకని.
చెప్పు ఎంత చెప్పమ్మా, ఎంత తీసుకుంటావు చెప్పు, దాన్ని బట్టి మరి వాళ్ళు ఇవ్వాలి కదా.
మా నేను చెప్తుంది,
అంటే ఫస్ట్
తక్కువ వేయలేమ్మా.
మా అత్త పర్మిషన్ లేని కోడలు చెప్పది.
నైట్ కూడా ఉండు, నీ కొడుకు దగ్గరికి వెళ్ళాలంటే నీ పర్మిషన్ కావాలన్నమాట.
నా పర్మిషనే తీసుకొని పోతుంది.
ఫస్ట్ అలా మ్యారేజ్ కూడా ఇక్కడ పర్మిషన్
అమ్మ పువ్వులు
ఈడ
అయ్యాయి.
చూడండి.
అయినాకనే ఆ కాళ్ళ మ్యారేజ్ అయింది.
అమ్మ ఎంత అందం వచ్చిందమ్మా నీకు. ఇంత ముంచు బర్రెలు కాసుకున్న దాని లెక్క ఉంటుంది కదమ్మా నువ్వు.
అన్నయ్య ఈమెకి ఇప్పుడు జుట్టు వేసింది, మేకప్ వేసింది, 150 ఇవ్వండి ఆమెకు.
అయ్యి బాబా బొత్తిగా అలా అనకమ్మా, వీడి పాప మారిపోతాడు ఆయన.
మరి 100 ఇవ్వండి. ఇంకే 100 ఇస్తారా?
100 ఇస్తాను.
The makeup వేస్తారు అమ్మకు.
okay ఇద్దమ్మా.
ఇంకే సరే రా,
ఏపమ్మా
ఫౌండేషన్ ఉందా బాబు?
ఆమె దగ్గర కూడా ఉంది ఫౌండేషన్,
ఉంటే పట్టుకరా పో. ఉంటే పట్టుకరా పోరా, వేసిపో. ఇక నువ్వు తొందర మళ్ళీ అక్కడికి పోతావు కదా.
ఈమె దగ్గర లిక్విడ్ ఉంది.
నీకు జోడించు కొడతాను రాజు. వాళ్ళు 100కి ఇచ్చినప్పుడు వాళ్ళు అయ్యాలి కదా, నువ్వు చెబుతావంటే నా దగ్గర ఉన్నదని నాటుకు చెప్తావు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు లిక్విడ్ ఉందని చెప్పినా నేను.
మాట్లాడుకో, ఇంకా 2 రోజులు నాకు వస్తుంది కదా అది.
లిక్విడ్ ఉందని చెప్పినా.
వాళ్ళు 100 ఇచ్చినప్పుడు వాళ్ళు వేస్తారు.
వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఎన్ని జోలు ఇచ్చి కొడతావు చెప్పు? నీకు జోడు ఉందా?
నువ్వు ఉండు, నువ్వు ఎన్ని వీడియోలు తీసుకుంటావు?
ఇంతకు అసలు జోలు ఉందా?
నువ్వు ఇంకా ఎంతసేపు తీసుకుంటావు?
అది.